హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Vani Reddy stories and blogs. చాలామంది తెలియక చేసే మిస్టేక్స్ ఏంటో తెలుసా అండి? ప్రతి వాళ్ళు డైట్ చేయాలి, బాగా సన్నగా అవ్వాలని కోరుకుంటుంది. కొంతమంది చేస్తారు, కొంతమంది చేయలేరు. అసలు ఏం జరుగుతుంది? మనము డైట్ చేసినప్పుడు ఎలాంటి మిస్టేక్స్ చేయకూడదు? అసలు ఎందుకు ప్రతి ఒక్కరు సన్నబడాలి, బాగా స్లిమ్గా కనిపించాలి అని ఎందుకు అనుకుంటారు చెప్పండి? యాక్చువల్గా సన్నగా అవ్వడం, స్లిమ్ అవ్వడం అది కాదండి, మనం హెల్తీగా ఉండడం అనేది ఇంపార్టెంట్. కొంతమంది కొంచెం వెయిట్ ఉంటారు, అయినా హెల్తీగానే ఉంటారు. కానీ అది కాదు ఇక్కడ ప్రాబ్లం వచ్చి ప్రతి వాళ్ళు సన్నగా అవ్వాలి అనే దాంతో హెల్తీగా ఉన్న వాళ్ళు కూడా డైట్ చేస్తూ ఉంటారు. మనకు ఖచ్చితంగా కావాల్సిన ప్రోటీన్, ఫ్యాట్ అండ్ కార్బోహైడ్రేట్స్ ఖచ్చితంగా మన బాడీకి కావాలి. కానీ మనం ఎలా తీసుకుంటున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఫస్ట్ మనం డైట్ విషయానికి వస్తే మీరు ఏ విధంగా డైట్ చేస్తున్నారో చెప్పండి, కామెంట్స్ రూపంలో తెలియజేయండి. యాక్చువల్గా అయితే డైట్ చేయాలి అనే plan ఉన్న వాళ్ళు డైట్ చేయొచ్చు, తప్పేం లేదండి. మీరు స్లిమ్గా అవ్వాలనుకున్నా, లేదు మీరు ఫ్యాట్ తగ్గించుకోవాలన్నా, మీ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉందన్నా, లేదు ప్రోటీన్ మీరు తక్కువ తీసుకుంటున్నారన్నా, ఏది కూడా ఎగ్జాక్ట్ వేలో తీసుకోవాలి. ఏది ఎంత తీసుకుంటున్నారు అనేది మీకు తెలియాలన్నమాట ఫస్ట్. సో మీరు ఎలా ఫాలో అవుతున్నారు అనేది కూడా ఇక్కడ ఇంపార్టెంట్ అనమాట. ఫస్ట్ మనకు కావాల్సింది ఏంటి, మీరు ఎలా తీసుకుంటున్నారు, మీరు డైట్ని ఏ విధంగా ఫాలో అవుతున్నారు. అసలు మనం డైట్ చేసేటప్పుడు కానీ నార్మల్గా కానీ ఈ మిస్టేక్స్ అస్సలు చేయకూడదు. ప్రతి ఒక్కరికి ఎలా అయినా మనం అనుకుంటాం బాగుండాలి, బాగా కనిపించాలి ఎదుటి వాళ్ళకి అనే ఇది ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది కదా. మరి సరే డైట్ తీసుకుంటున్నారు, ఏ విధంగా డైట్ తీసుకుంటున్నారు? నార్మల్గా మనం morning meal, afternoon meal, night meal తీసుకునే వేలో మనం తీసుకోవచ్చు, తీసుకోకూడదు అని ఏం కాదు. ఖచ్చితంగా మనం ఫుడ్ కంట్రోల్ చేసేసి అలా కాదు. కొంతమంది ఏం చేస్తారు అంటే ఏ న్యూట్రిషన్నో లేదా ఏ డాక్టర్నో ఎవరినో కలిసిన తర్వాత ఏం చేస్తారు అంటే వాళ్ళు అక్కడికి వెళ్ళి అడుగుతారు. ఒకవేళ న్యూట్రిషన్ ఏదన్నా ఒక లిస్ట్ ఇచ్చారనుకోండి, ఒక మీల్ plan ప్రిపేర్ చేసి ఇచ్చారు, ఒక 1 వీక్ ఇచ్చారు, లేదా 2 వీక్స్కి ఇచ్చారు, లేదా 1 మంత్కి ఇచ్చారు. మీరు ఎలా ఫాలో అవుతారు చెప్పండి? వెళ్ళిపోతారు. నార్మల్గా వెళ్ళిపోయేసి ఆ కావాల్సిన వాళ్ళు చెప్పినవన్నీ లిస్ట్ తెచ్చేసుకుంటారనమాట. తెచ్చేసుకొని యాంగ్జైటీతో ఫస్ట్లో కొద్ది రోజులు బాగానే చేస్తారు, అసలు దాన్ని సస్టైన్ చేయరు అనమాట, కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయరు ఎవరు కూడా. సో యాక్చువల్గా మనం ఎప్పుడూ కూడా కన్సిస్టెన్సీ మెయింటైన్ చేసుకుంటేనే మనం కరెక్ట్గా ఉంటాము. ఫస్ట్ మనము అసలు నిజంగా అయితే మనం బాడీకి ఎక్సర్సైజ్ ఉందా? మీరు బాడీకి ఎక్సర్సైజ్ చేస్తే కనుక మీరు తీసుకున్న ఫుడ్ మీకు సరిపోతుంది. ప్రోటీన్ ఎంత తీసుకోవాలి, ఫ్యాట్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఎంత తీసుకోవాలి, ఆఫ్టర్నూన్ ఎంత తీసుకోవాలి, నైట్ ఎంత తీసుకోవాలి అనేది తెలిసి ఉండాలి. మీరు ఏ విధంగా diet plan చేస్తున్నారో కామెంట్ చేయండి. సో నార్మల్గా అయితే కనుక డైట్ అనేది ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు మనం అస్సలు వర్కౌట్ చేయట్లేదు. సో మెయిన్గా మనకు కావాల్సింది బాడీకి ఎక్సర్సైజు, దాంతోపాటు స్ట్రెస్ అనేది ఉండకూడదు అనమాట. ఎంత డైట్ తీసుకున్నా మనం ఎంత ఫాలో చేసినా మనము మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సిన టిప్స్ ఏంటి అంటే, ఒకటి వర్కౌట్ చేయాలి ఖచ్చితంగా, వాకింగో, ఎక్సర్సైజో, యోగానో, జిమ్మో మీరు ఏది చేస్తారో అట్లీస్ట్ 1 అవర్ మినిమం 1 డేకి 1 అవర్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. దాంతోపాటు స్ట్రెస్ అనేది తగ్గించుకోవాలి. ఏ మిడ్ నైటో పడుకోవడము, ఏ 9-10 వరకు పడుకోవడం అలా కాదు. ఒక టైంకి పడుకోవడం, ఒక టైంకి లేవడం, అర్లీగా డిన్నర్ చేయడం, 7 అవర్స్ మినిమం పడుకోవడం, 7 to 8 hours, ఇవన్నీ కంపల్సరీ అన్నమాట ప్రతి మనిషికి. సో అది కష్టపడినా కష్టపడకపోయినా ఎలాంటి వాళ్ళకైనా ఇది అవసరం. ఇవన్నీ మర్చిపోయి మేము తగ్గాలి తగ్గాలి, ఎలా తగ్గుతారు? మన మైండ్లో ఇన్ని తిరుగుతూ ఉంటే మనం అసలు ఎలా తగ్గుతాం చెప్పండి? మనకు కావాల్సిన వేలో ఓన్లీ కార్బోహైడ్రేట్స్ తీసుకొని మిగిలినవన్నీ వదిలేస్తా అంటే లావు అవ్వక ఏమవుతాం చెప్పండి? అలా కాదు, మనం ప్లేట్ని మనం సెట్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఏదో చెప్పాం కదా, సరే ఫ్రూట్స్ తెచ్చేసుకున్నారు, మన యాక్చువల్గా మనం తినాల్సింది మన డైట్తో పాటు మన ఫ్రూట్సే మనకి ఎప్పుడైతే సీజనల్గా దొరుకుతాయో అలా తినండి, అలా plan చేసుకోండి. అలా కాకోకుండా బయట ఎన్నో కేజీలు కేజీలు పెట్టేసి ప్రతి ఎగ్జాటిక్ ఫ్రూట్కి మన సీజనల్ ఫ్రూటే సరిపోతుందండి, బయట ఫ్రూట్స్కి వెళ్ళడం అవసరం లేదు. సో దానికోసం ఏం చేస్తారు, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు plan చేసుకొని ఇంక వేరే పని లేకుండా కట్ చేసి పెట్టేసుకుంటూ ఉంటారనమాట. అలా కాదు. అదేవిధంగా కొంతమంది ఏం చేస్తారు, జిమ్కి మనీ పే చేస్తారు, లేదేదో డైట్కి మనీ పే చేస్తారు, అన్నీ చేసింటారు కానీ ఏది చేయరు అనమాట. 1 or 2 days లేదు 1 week 2 weeks follow అవుతారు, మళ్ళీ నార్మల్. అప్పుడు ఏమవుతుంది, మీరు ఖచ్చితంగా బరువు అనేది ఎప్పుడైతే తగ్గుతారో అదే అంతే స్పీడ్గా బరువు కూడా పెరుగుతారు. మీరు ఒక టార్గెట్ పెట్టుకుంటారు, 1 కేజీ తగ్గాలి, లేదు 2 కేజీస్ తగ్గాలి, లేదు వీక్ 1 కేజీ అనుకోండి, మంత్లీ 4 కేజీస్ తగ్గాలని మీరు అనుకుంటున్నారు. మరి మీ డైట్ మీరు ఎలా ఫాలో అవుతున్నారు? 1 వీక్ ఓన్లీ ఫ్రూట్సే తింటారు. ఫ్రూట్స్ ఒక్కటే కాదండి, ఫ్రూట్స్తో పాటు మనం రైస్ కూడా తీసుకోవచ్చు. ఎంత అని కాదు, మనకి ఎంత కావాలో ఆ విధంగా. దానికి తోడు బాడీ ఎక్సర్సైజ్ కంపల్సరీ ఉండాలండి ప్రతి మనిషికి. మనం కానీ మీరు ఎంత ఫ్రూట్స్ తీసుకున్నా ఎంత డైట్ చేసినా ఎక్సర్సైజ్ లేకుండా చేస్తే మనం 3 టైమ్స్ తింటే కనుక మనం డైట్ చేయలేమన్నమాట, మన బాడీ కూడా తగ్గదు. అది గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరూ చెప్పేది ఏంటి అంటే, మీరు రైస్ కూడా తినండి 3 టైమ్స్. మీరు ఒక రోటీ తింటారా లేదా ఒక కప్పు రైస్ తింటారా తినండి, మీరు ఏది తినాలనుకుంటే అది. కానీ దాంతోపాటు మనకి ఎక్సర్సైజ్ అనేది స్ట్రెస్ లేకుండా చూసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్ అనమాట. సో మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది దాని మీదే ఫోకస్ చేసి ఉండిపోవడము, ఏది పడితే అది. ఇప్పుడు మీకు స్వీట్ క్రేవింగ్స్ ఉంటుంది, ఒక 1 మంత్ స్టాప్ చేస్తారు. 1 మంత్ స్టాప్ చేసిన తర్వాత ఆ నెక్స్ట్ మంత్ నుంచి ఈ 1 మంత్ ఏదైతే తినలేదో అది పోయేసి ఒక 1 వీక్ కంటిన్యూగా ఈవినింగు లేదు ఆఫ్టర్నూన్ స్వీటే తింటారు. అప్పుడు మీరు ఎలా తగ్గుతారు కదా? ఇప్పుడు 1 మంత్ ఏదైతే ఫుడ్ కంట్రోల్గా తీసుకుంటారో మళ్ళీ మీరు నెక్స్ట్ మంత్ అది మానేసి నార్మల్గా మీరు ఎలా తినేస్తారో అదే తినేస్తే అది కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయరండి మీరు. అప్పుడు ఖచ్చితంగా మళ్ళీ మీరు దానికి డబుల్ అయిపోతారు. ఒక్కసారి మనం సన్నగా అయిన తర్వాత మనం ఎప్పుడైతే మళ్ళీ స్టార్ట్ చేస్తామో ఆటోమేటిక్గా తెలియకుండా ఇంకా లావ్ అయిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి మనం చేయాల్సింది ఏమి అంటే, నార్మల్గా అయితే కనుక ఎప్పుడు కూడా ఒక పద్ధతి మెయింటైన్ చేస్తూ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తూ ఆ సస్టైన్ అలానే మెయింటైన్ చేయాలి. ఎప్పుడైతే అలా చేస్తారో అప్పుడే తగ్గుతారు, దానికంటూ ఒక ఇది ఉంటుంది. మీరు ఏదో స్ట్రెస్ లెవెల్స్ పెట్టేసుకునేసి నైట్ ఏ మిడ్ నైట్ వరకు కష్టపడి అర్ధరాత్రిలో తిని అది పడుకునే ముందు తిని, అందులో స్వీట్స్ తిని, లేదా బయట జంక్ ఫుడ్ తిని ఇలా కాదు. ఫస్ట్ రీఫండ్ ఆయిల్స్ అనేది తగ్గించుకోండి. ఎప్పుడు కూడా రీఫండ్ ఆయిల్స్ తగ్గించుకొని నార్మల్గా మనం ఇంట్లో ఎలా వంట చేసుకుంటామో అలా వంట చేసుకొని చిన్న కప్పు రైస్తో పాటు మీరు ఏమేమి యాడ్ చేసుకోవాలి, ప్రోటీన్ ఉండాలి, ఫైబర్ ఉండాలి, అదేవిధంగా ఫ్యాట్ ఉండాలి, కార్బ్స్ కూడా ఉండాలన్నమాట. సలాడ్స్ ఇలా పెట్టుకోండి, కర్రీస్ కూడా పెట్టుకోండి. పప్పు పెట్టుకుంటారా, శనగలు పెట్టుకుంటారా, శనగలు కర్రీ పెట్టుకుంటారా, లేదా ఏదైనా ఒక ఫ్రై పెట్టుకొని తింటారా, లేదా క్యారెట్ కుకుంబర్ పెట్టుకుంటారా, ఇలా కొంచెం ఇంత రైస్ పెట్టుకోండి, దానికి తోడు చుట్టూ ఇన్ని పెట్టుకోండి. ఎక్సర్సైజ్ చేయండి, స్ట్రెస్ తగ్గించుకోండి, బాగా నిద్రపోండి. బాడీ నిద్రపోయినప్పుడే డీటాక్స్ అవుతుంది. సో ఇవన్నీ మెయింటైన్ చేస్తూ ఇదే విధంగా మెయింటైన్ చేస్తూ ఉంటేనే మనం కరెక్ట్గా ఉంటాం. అలా కాకోకుండా జంక్ ఫుడ్ తినేసి, బాగా స్వీట్స్ తినేసి, ఏదో ఎవరో చెప్పారని 1 మంత్ ఫాలో అయ్యి నెక్స్ట్ మంత్ నుంచి మీరు మళ్ళీ ఏ విధంగా తింటున్నారో బయట ఫుడ్స్ తినేసి, ఇప్పుడు ఆఫ్టర్నూన్ మీకు ఏదైనా బిర్యానీ తినాలనిపించి తినండి, తినకుండా ఏం ఉండదు, దాన్ని బాగా తినండి. నైట్ టైం కట్ చేసేయండి, నైట్ టైం ఒక ఫ్రూట్ మాత్రమే తిని పడుకోండి. అది డైజెషన్ అవ్వడానికి టైం పడుతుంది కదా, నాన్ వెజ్ కదా. సో నైట్ తినొద్దండి, మార్నింగ్కి డైజెషన్ అయిపోతుంది, దానివల్ల మీకు ఎటువంటి ఎఫెక్టు ఉండదు అనమాట. సో ఇలా కాకోకుండా మనము డైట్ చేస్తున్నాం కదా అని 1 మంత్ డైట్లో ఉండేసి మళ్ళీ మామూలు దీనికి వచ్చారనుకోండి, మళ్ళీ వెయిట్ డబుల్ అవుతారు. 2 kgs తగ్గారనుకోండి, ఆటోమేటిక్గా 4 kgs పెరిగిపోతారు ఒక్కసారిగా. ఎందుకంటే ఇప్పుడు తినదంతా అప్పుడు పానీపూరి తినాలనిపిస్తుంది, జంక్ ఫుడ్స్ తినాలనిపిస్తుంది, 1 అవర్కి 1 అవర్కి తినాలనిపిస్తుంది. మెయిన్ ఎలా తినాలి అంటే గ్యాప్ ఇవ్వాలి, 3 to 4 hours gap ఇవ్వాలి మీల్కి. మనకేం స్నాక్స్ కూడా అవసరం లేదు, మనమేం అంత కష్టపడట్లేదు. కాకపోతే ప్రతిదీ మన దాంట్లో ప్రోటీన్, ఫ్యాట్, ఫైబర్ అన్నీ ఉండేటట్లు, కార్బ్స్ అన్నీ ఉండేటట్లు చూసుకోండి. ఎక్సర్సైజ్ చేసుకోండి, స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకోండి, మంచిగా 7 to 8 hours నిద్రపోండి. తర్వాత ఫ్రూట్సే కాదు, బయట ఫ్రూట్స్ ఏవి పడితే అవి తినాలనుకోవద్దండి, స్వీట్స్ తినడం తగ్గించుకోండి. ఇలా కానీ మెయింటైన్ చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా మనం చేసే వేలో మనము లావ్ అనేది తగ్గి మనం మెయింటైన్ చేసుకోగలం. అది లైఫ్ టైం మెయింటైన్ చేసుకోగలం. ఇది ఒక్క రోజుతో అయిపోయేది కాదు. ఫస్ట్ మీరు ఇది గుర్తుపెట్టుకోండి ఎప్పటికైనా సరే. సో మన వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.